ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. స్విమ్స్ ఆసుపత్రిలో దీర్ఘకాలంగా పనిచేస్తున్న కార్మికులకు వేతనాలు పెంచుతామని, వేధింపులకు గురిచేసే పద్ధతులను ఏమాత్రం సహించేది లేదని, కాంట్రాక్టు కార్మికులు తమ కుటుంబంలో భాగమేనని, తొలగించిన కార్మికులందరినీ ఉద్యోగాల్లోకి తీసుకుంటామని స్విమ్స్ ఆసుపత్రి డైరెక్టర్ ఆర్వీ కుమార్ ప్రకటించారు. అనంతరం శనివారం ఉదయం స్విమ్స్ కాంట్రాక్ట్ మరియు ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో కార్మికులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి ప్రసంగిస్తూ స్విమ్స్ ఆసుపత్రి టీటీడీ యాజమాన్యంలోకి వచ్చిన తరువాత కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు గణనీయంగా పెరిగాయని, పనిభారం విపరీతంగా పెరిగిందని, వేతనాలు పెంచలేదని ఆరోపించారు. ఐఏఎస్ అధికారి పర్యవేక్షణలో ఆసుపత్రి ఉన్నప్పటికీ అయినదానికి కానిదానికి చట్ట వ్యతిరేకంగా కార్మికులను తొలగింపులకు గురి చేయడం దారుణమని అన్నారు. కార్యక్రమంలో సిఐటియు జిల్లా నేతలు టి సుబ్రహ్మణ్యం, జి నాగవెంకటేష్, టి మునిరాజా, గంగులప్పలు ప్రసంగిస్తూ కార్మికులు చేస్తున్న పోరాటానికి సంఘీభావం ప్రకటించారు. అలాగే ఒక్కో అంశంపై డైరెక్టర్ ఆర్వి కుమార్తో పాటు medical superintendent doctor Ram, general manager Babu, nursing superintendent Prabhavati, SVIMS PRO Rajasekhar తదితర ఉన్నతాధికారులతో పాటు సిఐటియు నేతలు కందారపు మురళి, టి సుబ్రహ్మణ్యం, రవిముత్తు, సూరి, కోటయ్య తదితరులు చర్చల్లో పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో స్విమ్స్ పెద్ద ఆసుపత్రి అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎంత పెద్ద ఆసుపత్రుల్లో ఎంఎన్ఓ ఉండడు, ఎఫ్ఎన్ఓ ఉండడు, స్ట్రెచ్చర్లు మోసేదానికి బేరర్లు ఉండరు, లేదంటే ఏ రకమైనటువంటి పోస్టులు ఉండవు. బయట కాలువలు ఎత్తేవాడు, రోడ్లు ఊడ్చేవాళ్ళు, లేదంటే అన్ని రకాల పారిశుధ్య పనులు చేసేవాళ్ళు ఉదయాన్నే పారిశుధ్య పనులు చేసి మళ్ళా తర్వాత ఆ పారిశుధ్య పనులు అయిపోయిన తర్వాత ఆపరేషన్ థియేటర్లోకి పోతారు, వార్డుల్లోకి పోతారు. ఇదేమైనా ఆసుపత్రేనా? ఎన్నిసార్లు చెప్పాలా? పారిశుధ్య పనులు చేసేవాళ్ళు వేరుగా ఉండాలి, వార్డుల్లో పనిచేసే వాళ్ళు, థియేటర్లో పనిచేసే వాళ్ళు వేరుగా ఉండాలనే విషయాన్ని ఎవరికి చెప్పాలా? ఐఏఎస్ అధికారి డైరెక్టర్గా ఉన్నారు ఇక్కడ, ఆమెకు అర్థం కాలేదా? ఇప్పుడు పెద్ద పెద్ద చదువులు చదువుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. డాక్టర్లకు అర్థం కాదా? పారిశుధ్య పనులు చేసే వాళ్ళని వార్డుల్లో పంపుతారా?
మేము పదే పదే చెప్పాము ఈ విషయాన్ని. ఏ ఆసుపత్రిలోనైనా, భారతదేశంలో ఉన్నటువంటి ఆసుపత్రులు దేంట్లోనైనా ఈ రకమైనటువంటి పద్ధతి ఉందా? పద్ధతి లేదు. ఏం జరుగుతుందో ఆ మాదిరి పోతే ఇన్ఫెక్షన్ వస్తుంది, పేషెంట్లకు ఇన్ఫెక్షన్ వస్తుంది, లేదంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఇన్ఫెక్షన్ వస్తుంది. ఈ విషయాన్ని పదే పదే చెప్తా ఉంటే ఇంతవరకు సమస్య పరిష్కారం చేయరు. ఈ డైరెక్టర్ గారిని కూడా అడిగితే స్విమ్స్లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరినీ ఇక మీదట శానిటేషన్ పనులకు పంపించము అని చెప్పి మాకు హామీ ఇచ్చాడు. గతంలో మేము పోయి రిప్రజెంటేషన్ ఇస్తే శానిటేషన్కి టీటీడీ నుంచి వేరే వాళ్ళు వస్తారు అని చెప్పి చెప్తున్నారు. ఎప్పుడు వస్తారు? వీళ్ళు వస్తారు వస్తారని చెప్తున్నా ఉన్నారు. ఎన్నికలు కూడా వచ్చేసినాయి. వీళ్ళు ఎవరు ఉంటారో ఎవరు పోతారో మనకు అర్థం కాదు. అంతకుముందు రాష్ట్ర ప్రభుత్వ అజమాయిషిలో ఈ స్విమ్స్ ఆసుపత్రి ఉండేది, ఇప్పుడు టీటీడీ అజమాయిషిలోకి వచ్చింది. చాలామంది అనుకున్నది ఏమంటే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నాం కాబట్టి, అమ్మా ఉండండి అమ్మా, ఏం ఇప్పుడేం అర్జెంట్ ఏం లేదు, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి రోజుల్లో చాలా కష్టాలు ఉన్నాయి, కాంట్రాక్టరు చాలా ఇబ్బందులు పెడతా ఉన్నాడు, ఇప్పుడు టీటీడీ తీసుకుంటా ఉంది కాబట్టి మా బతుకులు బాగుపడిపోతాయని చెప్పి చాలామంది అనుకున్నారు. నేను ఎప్పుడూ చూడలే, గతంలో రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉండేటప్పుడు, కాంట్రాక్టర్ పరిధిలో ఉండేటప్పుడు మహిళలు కన్నీళ్లు పెట్టుకోవడం. టీటీడీ తీసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి యాజమాన్యంలో ఉన్నటువంటి టీటీడీ తీసుకున్న తర్వాత మహిళలందరూ కన్నీళ్లు పెట్టుకొని మాకు కష్టం పెరిగిపోయింది, మగవాళ్ళు చేసే పనులు కూడా ఆడవాళ్ళ దగ్గర చేపిస్తున్నారని చెప్పి కళ్ళ నీళ్లు పెట్టుకొని చెప్పారు మాకందరికి కూడా. ఎందుకయ్యా రాష్ట్ర ప్రభుత్వం నుంచి టీటీడీ దగ్గరికి వచ్చింది అంటే వీళ్ళందరూ కొంతమంది స్పెషలిస్టులు తయారైనారు. ఇప్పుడంతా కూడా ఈఓ దగ్గర నుంచి జేఈఓల దగ్గర నుంచి అధికారులందరూ కూడా ఇక్కడ పెత్తనం చేసేది. ఏం పెత్తనం అంటే ఆదాయం తగ్గిపోయింది ఆసుపత్రికి అని చెప్పి. ఇదేమన్నా ఒక వ్యాపార సంస్థ? వ్యాపార సంస్థ కాదే ఇది. నీకు చేత కాకపోతే టీటీడీ ఎందుకు తీసుకోవాలా? రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనే పనిచేస్తూ ఉంటుంది కదా. ఇక్కడికి వచ్చి ఈరోజు ఆరోగ్యశ్రీకి 10,000 పరిమితి అయితే 10,000 ఒక్క రూపాయి అయినా మేము ఖర్చు పెట్టామని చెప్పి అడ్డగోలుగా ప్రజలకు కష్టాలు కలుగజేస్తున్నారు. ఈరోజు స్విమ్స్ ఆసుపత్రిలో ఎంతమంది పేషెంట్లు ఉన్నారు, ఒక రోజు ఎంత ఓపీ వచ్చేది, ఈరోజు ఎంత ఓపీ వస్తుంది, ఎంతమంది లోపల బెడ్ల మీద ఉండేవాళ్ళు ఈరోజు ఎంతమంది బెడ్ల మీద ఉన్నారు, మొత్తం పడిపోయింది ఒక్కసారిగా. కారణం ఏమంటే ఈరోజు అనుసరిస్తున్నటువంటి పద్ధతి, ప్రతిదానికి డబ్బులే, డబ్బులుంటే తప్ప ఇంకొకటి ఏమీ చేయమన్నటువంటి పద్ధతిలో తయారైపోయింది. ఈరోజు మొత్తం కోటి రూపాయల చొప్పున ప్రతిసారి టీటీడీ స్విమ్స్కి ఇచ్చేది ప్రాణదానం పేరుతో. ఆ ప్రాణదానం అనే దాన్ని డబ్బులు ఇవ్వకుండా ఈరోజు అడ్డగోలుగా వేధిస్తూ ఉన్నారు ఈ స్విమ్స్ని, స్విమ్స్ యాజమాన్యాన్ని. దీనివల్ల ఎవరికి నష్టం అని అంటే ప్రజలకు అందరికీ నష్టం. సరే, ప్రజలకు ఒక రకమైన కష్టం అయితే ఇక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఇంకొక రకమైన కష్టం. ఏమి కష్టం? ఇక్కడ డ్రైవర్ ఉద్యోగం చేయడు, వాడు వచ్చేసి కార్మికుల మీద పెత్తనం చేస్తాడు. లేదంటే ఇంకొకడు ఉంటాడు, వాడు వాడు ఉద్యోగం చేయడు, కార్మికుల మీద పెత్తనం చేస్తాడు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఎవరి మీద అయ్యా పెత్తనం అంటే ఈ స్విమ్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ తేలిగ్గా దొరికారు కాబట్టి వార్డు బాయ్ల మీద పెత్తనం, మహిళల మీద పెత్తనం. ఇళ్లలో ఎవరి మీద ఉండదు వీళ్ళకి పెత్తనం, బయట ఎవరి మీద ఉండదు పెత్తనం. వీళ్ళకి 2 రూపాయలు కూడా విలువ చేయనటువంటి పరిస్థితి సమాజంలో ఉంటుంది. వీళ్ళకొచ్చేమో వీళ్ళ మీద పెత్తనం. ప్రతి దానికి ఈ రకమైనటువంటి పద్ధతుల్లో కొనసాగుతా ఉంది. ఎంత అన్యాయంగా ఉందనంటే స్పెషల్ ఆఫీసర్లను పెట్టినారు, రకరకాల వాళ్ళు తెచ్చారు వీళ్ళ మీద పెత్తనం చేయడానికి. క్యాజువాలిటీలో ఒక ఆమె అక్కడ కట్టను తాకిందని 5 రోజులు సస్పెండ్ చేశారంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఈ స్విమ్స్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎవరో ఒక అతను, ఒక పేషెంట్ అక్కడ ఉన్నటువంటి చూసుకోకుండా పోయి ఆడ శుభ్రత లేకుండా ఉందని చెప్పే పేరుతో, అంటే రోజు ప్రతి నిమిషం చూస్తూ ఉంటారు ఆ శుభ్రత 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 అని. ఒక బాత్రూంలో బాగలేదని చెప్పేసి చూసి వాడు ఎవడో పేషెంట్ చేసిన దానికి చేస్తారు, క్లీన్ చేస్తారు. వచ్చి అక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్ని సస్పెండ్ చేశారు, ఇద్దరు సూపర్వైజర్ని సస్పెండ్ చేశారు. నిజంగానే తప్పు చేసుంటే సరిదిద్దడానికి 100 రకాల పద్ధతులు ఉన్నాయి. నెలల తరబడి ఉద్యోగులను తీయేస్తారా అంటే నిన్నటిదాకా బాధలు పడి ఆ బాధల నుంచి విముక్తి అవుతుందని చెప్పి వెంకటేశ్వర స్వామి సమక్షంలో చేరుతాం, మేమంతా టీటీడీలోకి వస్తామని చెప్పి సంతోషం పడినటువంటి కార్మికులకు అందరికీ ఈ రకంగా ఉద్యోగంలోంచి అంత మునుపన్నా ఏదో కాంట్రాక్టర్తో గట్టిగా రచ్చేసుకునేది, తీసేయాలంటే భయపడేవాడు కాంట్రాక్టరు. ఇప్పుడు ఏముంది? ఏమిలే. ఎవరిని ఎప్పుడు తీసేస్తారో తెలుదు, ఎవరిని ఎప్పుడు ఇంటికి పంపిస్తారో తెలుదు, ఎవరి మీద ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది. ఆఖరికి ఎట్టయిందంటే బయటకు ఎవరైనా పోయేటప్పుడు జాగ్రత్తగా పోయిరండి అని చెప్పి చెప్తా ఉంటారు మనం అంతా. ఎందుకనంటే యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి, రోడ్ల మీద జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉంటారు. స్విమ్స్ ఆసుపత్రికి వచ్చేటప్పుడు ఎండల్లో జాగ్రత్త, రేపు డ్యూటీకి మళ్ళీ పోయేదానికి మీరు ఏర్పాటు చేసుకొని రండి అని చెప్పే పరిస్థితి వచ్చింది. ఏమబ్బా ఇంత కష్టము? మీ అందరూ అదే మాదిరి ఉన్నారా? ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ అందరూ అదే మాదిరి ఉన్నారా? అందరికీ వేధింపులే. అందరూ కూడా మనతో ఈ డిస్కషన్ లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఒక్కొక్క అంశం మీద చాలా వివరంగానే చర్చ జరిగింది. దాదాపు అన్నింటికీ డైరెక్టర్ గారు ఇక్కడ యాజమాన్యం చేయాల్సిన అన్ని పనుల విషయంలో మన పట్ల సానుకూలంగా నిర్ణయాలు చేశారు. మీ అందరి తరఫున అధికారులందరికీ, డైరెక్టర్ గారు, రాము గారు, ఇతర అధికారులందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ విషయాల్ని నేను కాకుండా సారే అవన్నీ మీకు వివరిస్తారు. మీరందరూ సైలెంట్ గా వినాల్సిందిగా కోరుతున్నాను.
వెంకటేశాయ. ఈరోజు సమావేశం చాలా సుహృద్భావ వాతావరణంలో జరిగింది. ఇంతకు ముందు మురళీ గారి నాయకత్వంలో మన స్థానిక నాయకులు ఇచ్చినటువంటి వినతులన్నీ మేము పనిచేయటం మొదలుపెట్టాము. చాలా వరకు కొలిక్కి వచ్చాయి, కొన్ని మిగిలిపోయాయి. ఇప్పుడు అవన్నింటినీ కూడా వాళ్లకు వివరించడం జరిగింది. ఇప్పుడు ఈ సర్వీస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నీ మెల్లిగా సాల్వ్ చేస్తున్నాము. ఒక ముఖ్యమైన ఇదేమంటే ఈ శానిటేషన్ వర్కర్స్ అని పేరు పెట్టడం వల్ల ఈ చాలా మందికి ఆ 3% జీతంలో హైక్ రాకుండా ఉండింది. అందువల్ల ఇప్పుడు ఇమీడియట్గా ఆ పేరుని శానిటేషన్ వర్కర్స్ బదులు మల్టీపర్పస్ వర్కర్స్గా మార్చి వరల్డ్లో తక్కిన సంస్థలలో ఉన్నట్టుగా ఆ 3% అధికంగా శాలరీ పెంచేటువంటిది అది ఇమీడియట్గా దాని ఆర్డర్ ఇచ్చున్నాము. మీకు 1-2 వారాల్లో మీకు కార్పొరేషన్ ద్వారా అది మీకు అందుతుంది. ఈ రకరకాల కారణాల వల్ల తొలగించబడ్డ వాళ్ళ గురించి అని చెప్పారు. మురళీ గారు మంచి సలహా చెప్పారు. ఒక కమిటీ లాగా ఏర్పాటు చేశాము. ఆ కమిటీ చూసి వాళ్ళకు ఇబ్బంది లేకుండా చేయడానికి ప్రయత్నిస్తాము ఒకటి. రెండవది ఏంటంటే మా వైపు నుంచి విన్నపము, మీకు ఒక స్పెషల్ ఫోన్ నంబర్ను ఇది పెడతాము. మీరు ఏ రోజైనా పనికి రాలేకపోయినట్లయితే మీరు ఒక మాట చెప్పండి, ఈ రోజు నేను ఫలానా కారణం వల్ల రావట్లేదు అని. నేను లేకపోతే ఏమవుతుందంటే మనం 4-5 రోజులు మానేసి తర్వాత వస్తే అనాథరైజ్డ్ యాబ్సెన్స్ అని తలనొప్పులు ఎక్కువ అవుతుంది. అంటే దూరంగా కాలేసి మళ్ళీ పడిపోవడం లాగా ఉంటుంది మనం. అందువల్ల మీరు ఏంటంటే ఆ నెంబర్కి కానీ మేము ఈరోజు రావలేకపోతున్నాము అన్న విషయం తెలియజేసే కారణం వల్ల అది మీ బాధ్యత అయిపోతుంది. తర్వాత అడ్మినిస్ట్రేషన్ వల్ల మీరు మీ ఆ సెలవు నుంచి వచ్చాక ఏం చేయాలనేది చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఈ బేసిక్ క్రమశిక్షణ ఒకటి అలవాటు చేసుకున్నాం. చేసుకుంటే మీకు ఫ్యూచర్లో ఇలా తీసేయడాలు, మళ్ళీ పనిలో పెట్టమని అప్లికేషన్లు ఇవ్వాల్సినటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. మీకు ఉండవు, మాకు ఉండవు. అదొకటి మనం అలవాటు చేసుకున్నాము. దాని తర్వాత ఈ మన వీళ్ళకు సోదరి వీళ్ళందరికీ కూడా చేంజింగ్ కోసం స్పేస్ అని అడిగారు. ఇప్పుడు ఈ బిల్డింగ్లో చాలా మార్పులు జరుగుతున్నాయి, కొత్త బిల్డింగ్లు అనేకం వస్తూ ఉన్నాయి. అందువల్ల రాబోయే 6 నెలలు ఒక ఏడాది అటు ఇటు మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అందువల్ల ఎంబడే ఏమాత్రం వీలైన మటుకు చేస్తాము. కానీ ఈ మొత్తం కొత్త బిల్డింగ్స్ అన్నీ వచ్చినప్పుడు అందరి కోసము ఆ స్పెసిఫిక్గా ఆ చేంజింగ్ రూమ్ అనేది ఏర్పాటు చేస్తాం. దాంట్లో ఆ డిజైన్లోనే అది దాన్ని పెడుతున్నాము. అది ఆ సంరక్షణ కాస్ట్ తప్పకుండా తీసుకుంటాము.
బట్టలు మార్చుకోవడానికి మహిళలకి
డబ్బులు మార్చుకోవడానికి. దాని తర్వాత ఇంకొక ముఖ్యమైన ఇదేమంటే ఈ హెల్త్ బెనిఫిట్స్ గురించి. అంటే మనం హెల్త్ అంటే హాస్పిటల్లోనే పనిచేస్తూ ఈఎస్ఐ కిందకు పోవాలా, అది ఇబ్బందులు దానివల్ల వస్తున్నాయంటే ఈఎస్ఐ వాళ్ళతో మధ్యలో మనకున్న ఒప్పందం కొన్నాళ్ళు కొంత ప్రతిబంధకాల వల్ల ఆగిపోయింది. అది పోయిన వారం మనం వాళ్ళతో ఉన్నటువంటి ఎంఓయూని పునరుద్ధరించడం జరిగింది. అలాగే మేము ఈఎస్ఐ వాళ్ళకి ఇక్కడ మన దగ్గర ఒక సెల్ పెట్టి ఒక ఆఫీసర్ని పెట్టినట్లయితే మన వాళ్ళకి ఎవరికైనా సభ్యులకు ఎవరికైనా వైద్యం కావాలంటే వాళ్ళు అక్కడికి పోయి ఆథరైజేషన్ తెచ్చుకోకుండా మనకి ఇక్కడే ఆథరైజేషన్ ఇస్తే మనం ఇక్కడే ఏమాత్రం డిలే లేకుండా ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. అది కూడా 2-3 వారాల్లో వచ్చేస్తుంది. అందువల్ల మనం అందరము ఒక కుటుంబం, మీరు మా నుంచి వేరు కాదు, మేము మీ నుంచి వేరు కాదు. అందువల్ల మీకు ఏ ఇబ్బందులు ఉన్నా మీరు నేరుగా వచ్చి చేయొచ్చు. తర్వాత 1-2 వారాలలో మీకు మనం మళ్ళీ ఇంకా ఒకసారి అందరం కూర్చొని ఇంకా వేరే వేరే ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయనేటువంటిది క్షుణ్ణంగా మాట్లాడుకొని వాటికి మన స్థాయిలో ఉన్న పరిష్కారాలు మనం చేసుకున్నాం. మనకు లేదు టీటీడీ యాజమాన్యానికి ఏదన్నా నివేదించి వాళ్ళ నుంచి అప్రూవల్స్ ఏమన్నా తీసుకునేటట్టయితే ఆల్రెడీ నేను జేఈఓ మేడం గారితో ఈఓ గారితో మాట్లాడున్నాను. వారు మనందరి పట్ల సమస్యల పట్ల చాలా సానుకూల దృక్పథంతో ఉన్నారు. అందువల్ల మన చేతిలో ఉన్నవి మనమే చేసుకుంటాము, వాళ్ళ చేతిలో ఉన్నవి అంటే వాళ్ళ అప్రూవల్స్ తీసుకోవాల్సినవి వాళ్ళ అప్రూవల్స్ తీసుకొని వాటిని మనము పరిష్కరించుకుంటాం. అందువల్ల మీరు అందరూ కూడా ప్రశాంతంగా ఉండి ఆరోగ్యాలన్నీ చక్కగా కాపాడుకుంటూ చక్కగా పనిచేసుకొని ఇక్కడ ఉన్న రోజులు సుఖంగా పనిచేసుకోవాలని మేము అందరం కోరుకుంటున్నాం.
కుటుంబంతో పోలిక చేసి మరీ చెప్పారు. కుటుంబంలో ఒకరి పట్ల మరొకరికి వివక్ష ఉండదు. ఈ స్విమ్స్ ఆసుపత్రిలో వివక్ష గురించి చాలా డీటెయిల్డ్ గా మాట్లాడారు. సార్, చాలా అన్యాయంగా అయిపోయింది పరిస్థితి. ప్రతి పని లేనోడు వచ్చి ఈ కాంట్రాక్ట్ కార్మికుల్ని, వార్డు బాయ్ల్ని వీళ్ళందరినీ కూడా విపరీతంగా వేధింపులకు గురి చేస్తున్నారు. మనుషులుగా కూడా చూడడం లేదంటే చాలా సీరియస్ గా దాన్ని తీసుకుంటాము. దీని మీద అవసరమైతే ఒక ఆదేశాన్ని కూడా అన్ని డిపార్ట్మెంట్లకు పంపిస్తాము. ఇక మీద వేధింపులు ఉండవు అని చెప్పి కూడా హామీ ఇచ్చారు.
సార్ చెప్పేటప్పుడు అది మిస్ అయింది. ఇంకా అదే మాదిరి ఇట్లాంటి సమస్యలు ఏమున్నా నేను అంటే నా పరిధిలో ఉన్నటువంటి ఏ ఇష్యూనైనా పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటాను.
వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.